మా ఇల్లందులో దసరా వేడుకలు ఆ, చాలా బాగా జరుగుతాయి. నేను ఆ గ్రౌండ్లో ఉన్నా ప్రస్తుతం. ఇంకా పబ్లిక్ ఇంకా ఇక్కడికి రాలేదు. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. జేకే సింగరేణి గ్రౌండ్లో చక్కటి ఏర్పాట్లు చేసిండ్రు. అన్ని సకల వసతులతోని చక్కగా ఏర్పాట్లు చేసిండ్రు. మంత్రి గారు కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. ఆ, చూడండి ఏర్పాట్లు అయితే డయాస్ మీకు కనబడతా ఉంది. ఓకే, చాలా సంతోషం. ఆ ఫెస్టివల్ అయితే రోజు రోజుకు ఈ సాంప్రదాయాలు ఇవన్నీ ఎవరు ఉన్నా లేకపోయినా మనుషులం ఉంటాం, రేపు ఉండకపోవచ్చు, కానీ ఈ సాంప్రదాయాలు ఈ సంస్కృతి మాత్రం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి. ఇలాంటివి కొనసాగితేనే మంచిది. ఆ, రండి మీరు కూడా ఇక్కడ దగ్గరలో ఉంటే మీరు కూడా ఈ ఉత్సవాలు ఈ సంబరాలు చూసేందుకు రండి. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.